మిత్రులారా నమస్తే. మొన్న రెండవ తేదీన యూపీలో హత్రాస్లో జరిగినటువంటి భక్తుల తొక్కిసలాట ఘటన ఇంకా మనసును కలచివేస్తూనే ఉంది. ఏవేవో ప్రశ్నలు నన్ను వెంటాడుతూనే ఉన్నాయి, వేధిస్తూనే ఉన్నాయి. ఈ ఘటనకు ఎవరు కారకులు? ఎవరిని ముద్దాయిగా నిలబెట్టాలి? ఎవరిని దోషులని చెప్పాలి? నేనైతే ఇంకా ఇన్నేళ్ల తర్వాత ఇంత వైజ్ఞానిక యుగంలో ఉంటూ కూడా మూఢంగా, మూర్ఖంగా, అంధత్వంతో ఆ బాబాల వెంటపడి, ఆ స్వామీజీల వెంటపడి వాళ్ళు అడుగు పెట్టిన చోట నాలుగు మట్టి రేణువులు తీసి నెత్తి మీద చల్లుకుంటే మేము అన్ని పాపాల నుంచి విముక్తులం అయిపోతామని, మా బతుకులు బాగుపడిపోతాయని ఆలోచిస్తున్నారే ఈ మూఢభక్తులు. ఈ జనాన్ని ముందు తప్పు పట్టాలని చెప్పి అనుకున్నా. సరే, తర్వాత ఇంతమందికి ఇట్లాంటి ధార్మిక ఈ సామూహిక ప్రసంగాలకి అనుమతించినటువంటి ప్రభుత్వాలు సరైనటువంటి ఏర్పాట్లు చేయకపోవడం అనేటటువంటిది వాళ్ళ తప్పు. వాళ్ళు దాని నుంచి తప్పించుకోలేరు. బాబాలు ఎలాగో మోసాలు చేయడానికే వస్తారు కాబట్టి, ఇలాంటి అమాయకులు అసహాయులు ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ వలలో వేసుకుంటారు. వాళ్ళు ఎలాగూ ఉంటారు. వీళ్ళకి ప్రత్యక్షంగానో పరోక్షంగానో సాయపడేటటువంటి, ఫండింగ్ చేసేటటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఉంటాయి, పాలకులు ఉంటారు. వాళ్ళ బాబాల ఆశీర్వాదం కావాలి, స్వామీజీల ఆశీర్వాదం కావాలి. అసలు అంతెందుకు, వీళ్ళే స్వయం ప్రకటిత దైవదూతలుగా ఇప్పుడు తమను తాము చెప్పుకుంటున్నారు కదా నాయకులు. అలాంటి వాళ్ళని కూడా చూస్తున్నాం కదా. అయ్యా, ఇలాంటి గుడ్డి దేశంలో, ఇలాంటి అంధ దేశంలో ఇంత అంటే ఈ ధార్మికత అనేటటువంటి మార్మికపు మాయలో మోహంలో పడి జనాలు ఎలా కొట్టుకు చచ్చిపోతున్నారని చూసి చాలా చాలా బాధగా అనిపించింది. అయితే మిత్రులారా, ఇక్కడ రెండు విషయాలు. ఈ చనిపోయిన వాళ్ళు ఎవరు, అసలు ఈ బాబా ఎవరు, వాళ్ళ కథనాలు ఏమిటి తెలుసుకున్న తర్వాత ఆ పేదలు, ఆ నిరుపేదలు, కడుపేదలు, మహిళలే చాలామంది చనిపోయారు. ఇక్కడ ఎప్పుడో జలియన్ వాలాబాగ్ ఘటన గుర్తుకొచ్చింది. వాళ్ళు స్వాతంత్ర్యం కోసం చనిపోయారు. ఇన్నేళ్ల స్వాతంత్ర్యం తర్వాత అమృతోత్సవాలు జరుపుతూ సంబరంగా, గర్వంగా బోర విరుచుకుంటూ మాది అంత పెద్ద దేశం, నేను ఇంత పెద్ద నాయకుడిని అని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు ఇంకా తమ బతుకులు బాగుపడాలని బాబాల పాదధూళి కోసం పరుగులు పెట్టే కోట్లాది నిరుపేద నిస్సహాయ అమాయక కడుపేద ప్రజలు ఈ దేశంలో ఉన్నారే, వాళ్ళను చూసి కనీసం సిగ్గు తెచ్చుకోవాలి, తల తల దించుకోవాలి, సిగ్గుతో తల దించుకోవాలి. ఇన్నేళ్లు పరిపాలించినటువంటి నాయకులు వాళ్ళు ఎవరైనా, ఏ పార్టీలో వాళ్ళైనా సరే.
బహుశా ఈ ఘటన వెనక ఏదో కుట్ర ఉందని Yogi Adityanath అంటున్నారు. ఇప్పుడు దీని వెనక ఏదో కాన్స్పిరసీ కోణం ఉంది, దాన్ని కూడా మేము దర్యాప్తు చేస్తున్నామని చెప్పి చెప్పొచ్చు. ఇప్పుడు రాజకీయాలు రంగప్రవేశం చేస్తాయి, ఫలానా పార్టీ దీనికి ఫండింగ్ చేసిందని చెప్పొచ్చు. ఒకరినొకరు తప్పించుకోవడానికి ఏవేవో వలలు పన్నొచ్చు. ఇదంతా మనకు అనవసరం. కానీ ఈ చనిపోయినటువంటి మహిళలు వాళ్ళ జీవిత కథనాలు ఈ పత్రికల్లో వచ్చి చూస్తూ ఉంటుంటే, ఈ సోషల్ మీడియాలో వచ్చినటువంటి కథనాలు చూస్తూ ఉంటుంటే వాళ్ళు ఎవరయ్యా అంటే కటిక పేదలు, గర్భ దరిద్రంలో కొట్టి మిట్టాడుతున్నటువంటి వాళ్ళు, తమ దరిద్రాన్ని నుంచి, తమ పేదరికం నుంచి విముక్తి కోసం బాబాల దగ్గరికి వెళ్ళినటువంటి వాళ్ళు. వాళ్ళు నివసిస్తున్నటువంటి ఇళ్ళు చూశాను. ఆ ఇల్లు ఎలా అంటే ఒక గది, ఆ గదిలోనే మరుగుదొడ్డి, ఆ గదిలోనే వంటగది, ఆ గదిలోనే పడక, ఆ గదిలోనే సమస్త సంసారం. తాగుబోతు భర్త, తిరుగుబోతు కొడుకు, సంసారాన్ని పట్టించుకునేటువంటి పురుషుడు. ఇలాంటి స్థితిలో ఆ మహిళ ఎక్కడికి పోవాలి? ఎంత కాయకష్టం చేస్తే ఆ సంసారాన్ని తన భుజస్కంధాల మీద మొయ్యాలి? ఎవరు దిక్కు? పాలకులు ఇంకా ఆ గర్భదరిద్రంలో నుంచి ఓట్ల పండగ నాడు తప్ప ఇంకెక్కడ ఎప్పుడూ ముఖం చూపించినటువంటి పాలకులు దిక్క మీకు మేము ఉన్నామని అతీత శక్తులతో, అతీంద్రియ శక్తులతో, దివ్య శక్తులతో మీ ముందు నేనున్నాను నేనున్నాను అని చెప్పి చెప్పేటటువంటి బాబాల దిక్క. బాబాల్ని నమ్ముకున్నారు. అందుకు పిచ్చివాళ్ళు, అమాయకులు అమాయకంగా ఆ బాబాల వెంట పడుతున్నారు. ఎవరీ బాబా? సూరజ్ పాల్ అంటే ఈ bhole Baba ఎక్కడి నుంచి వచ్చాడు? ఒక దళిత కమ్యూనిటీ నుంచి వచ్చాడు. జాతవ్ అనేటటువంటి హయ్యెస్ట్ లార్జెస్ట్ షెడ్యూల్ క్యాస్ట్ ఉత్తరప్రదేశ్లో, ఆ క్యాస్ట్ నుంచి వచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చాడు? దళితుడా, బ్రాహ్మడా, ఎవడు అని కాదు, క్షత్రియుడా, ఎవరని కాదు. కానీ అతను పోలీసు ఉద్యోగాన్ని మానేసి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని బాబా అవతారం ఎత్తాడు. ఎత్తినవాడు అంటరానితనానికి వ్యతిరేకంగా మాట్లాడాడు. సుహృద్భావం, మనుషుల మధ్య ప్రేమ, శాంతి, వీటన్నిటిని గురించి మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ ఆయన ఏమన్నా సాధారణమైనటువంటి సాధు జీవనం సాగిస్తున్నాడా? ప్రతి జిల్లాలో ఎకరాల కొద్ది ఆశ్రమాలని నిర్మించాడు. లగ్జరీ కారుల్లో, విలాసవంతమైనటువంటి భవనాల్లో జీవిస్తున్నాడు. ఆయన ఆయన దగ్గరికి వచ్చేవాళ్ళు ఆయన పాదధూళి కోసం, ఆయన చరణస్పర్శ కోసం వచ్చేటటువంటి దీనులు, హీనులు, అమాయకులు, కడు పేదలు వాళ్ళు. వాళ్ళు మొన్న బలైపోయినటువంటి వాళ్ళు కూడా వాళ్ళే అన్నమాట. సో ఇలాంటి బాబాలు ఇలా కళ్ళ ముందే మోసాలు చేస్తుంటుంటే, కళ్ళ ముందే విశాలమైనటువంటి సామ్రాజ్యాలు నిర్మించుకుంటూ ఉంటే, కళ్ళ ముందే వాళ్ళు ఒక ప్యారలల్ గవర్నమెంట్స్ని నడుపుతూ ఉంటుంటే మన వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళ అండదండలు వాళ్ళకే, వాళ్ళ అండదండలు వీళ్ళకి ఉంటాయి.
అందుకే మిత్రులారా, ఇన్నేళ్ల స్వాతంత్ర్యం తర్వాత అమృతోత్సవాన్ని జరుపుకుంటున్నామే భారతదేశ స్వాతంత్ర్యానికి. ఇప్పుడు కూడా ఈ దేశంలో తమ బతుకులు బాగుపడాలంటే ఒక బాబా కావాలి, ఒక బాబా కరుణ కటాక్షాలు కావాలి, ఆయన ఆశీర్వాదం కావాలని చెప్పి అమాయక మహిళలు వెళ్ళి అక్కడ బలైపోయారు. తమను తాము ఆహుతి చేసుకున్నారు, తమను తాము తొక్కుకున్నారు, తమ తమ మరణ శాసనాన్ని తామే లిఖించుకున్నారు, అన్యాయంగా బలైపోయారు. ఒక తండ్రి తన పదేళ్ల బిడ్డను భూమిలో కప్పెడుతూ ఆత్రం పడుతున్నాడు. ఎందుకంటే అదే ఘటనలో చనిపో చనిపోయినటువంటి తన భార్యను కూడా దహన సంస్కారం చేయాలి. వెంట వెంటనే మళ్ళీ భార్యను భార్యకు దహన సంస్కారం చేసి మళ్ళీ తల్లికి కూడా దహన సంస్కారం చేయాలి. మూడు తరాల మహిళలు ఒకే ఇంట్లో చనిపోయారు. ఇలాంటి ఘటనలు, ఇలాంటి విషాదకర సన్నివేశాలు, వార్తా కథనాలు రోజు చూస్తూ ఉంటుంటే, చదువుతూ ఉంటుంటే మనసంతా వికలమైపోతూ ఉందన్నమాట. మిత్రులారా, ఇది పరిస్థితి. ఈ పరిస్థితిలో ఎవరిని ఎవరు తప్పు పట్టాలి, ఏమిటి అనేటటువంటి దానికంటే కూడా ఇంకా బాబాల కరుణా కటాక్షాలతోనే మా బతుకులు బాగుపడతాయని అనుకుంటున్నారే నిరుపేదలు. అలాంటి నిరుపేదలని అలాంటి అసహాయ స్థితిలో ఉంచినటువంటి మన ప్రభుత్వాల్ని మాత్రం తప్పు పట్టాలి. అలా బాబాల ఆటలు ఇప్పటికైనా సరే కట్టాలి. ఆ బాబాలు ఆ విస్తృత సామ్రాజ్యాల్ని ఇప్పటికైనా సరే స్వాధీనం చేసుకొని ఈ మూఢభక్తులకి తెలివి తెచ్చుకునేటటువంటి, చైతన్యం పరిచేటటువంటి అవకాశం ఏమైనా ఉంటే వాళ్ళని చైతన్యవంతులు చేయాలి. ఇప్పటికైనా సరే బాబాల కరుణా కటాక్షాల కోసం పేదలు కాదు, ఇటు పాలకులు కాదు, ఎవరూ చూడకుండా సత్యము, నిజము, జ్ఞానము దీనివైపే అందరూ చూసేటట్టుగా చేయాలి. మిత్రులారా, ఇది ఈ బాధతో చెప్పిన ఈ నాలుగు మాటల్ని మీకు నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. Thank you very much.